ఒక్కరు చదువుకున్నారు. చదువుతూ చదువుకున్న వాళ్ళందరికీ చదువు చెప్పిన వారిని గురువుగా భావిస్తారు. ఇప్పుడు ఏకలవ్యుడు ఆ గురువుకు చిహ్నంగా ఇవాళ ప్రపంచంలోనే తెలియజేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి విగ్రహం ట్యాంక్ బండ్ పైన పెట్టలేదు, చాలా బాధాకరము. ఇప్పటికైనా ఈ హైటెక్ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఒక గురువును గుర్తించకపోవడము చాలా బాధాకరము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏకలవ్యుని విగ్రహాన్ని తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఏదైతే విగ్రహం ఏర్పాటు కోసము ఆడ నిర్మించేంత వరకు తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన పోరాటం చేస్తున్నామని మేము పిలుపునిస్తున్నాము. ముఖ్యంగా ఈ జయంతి సందర్భంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఎరుకల కులస్తుల కోసము ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోవడము, కనీసం దాని గురించి మాట్లాడకపోవడము చాలా బాధాకరము. ఏదైనా ఎలక్షన్లో చెప్పడం మట్టుకే మరి ఎరుకల కులస్తులు అంటే సమాజంలో ఆ రోజు నుండి ఈ రోజు వరకు సామాజికంగా చాలా కష్టాలలో ఉండి ఇంకా కూడా పూరి గుడిసెలు నివసిస్తున్నారు. మరి మా బాధలు పట్టించుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాము. ఈ ఏకలవ్య సందర్భంగా ఏకలవ్య జయంతి ఉత్సవాలు కనీసం వచ్చే సంవత్సరానికన్నా మీరు అధికారికంగా జరిపితే ఏకలవ్యులందరూ బా బాగా మీకు సంతోషపడతారు, మీకు రుణపడి ఉంటారు. దేశవ్యాప్తంగా కూడా ఏకలవ్యులు అనేటోళ్ళు ఉన్నారు, ఎరుకల కులస్తులు ఉన్నారు. ఏకలవ్యులు అనేటోళ్ళు ఈ దేశంలో ఎరుకల కులస్తులు ఎక్కడ ఉన్నా కానీ ఒకటే భాష, ఒకటే నడవడిక, ఒకటే సంప్రదాయం. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వచ్చే సంవత్సరమైనా తొలి ఏకాదశి రోజున, ఇంకా కూడా తొలి ఏకాదశి అంటే ఇంకా నాలుగు రోజులు ఉంది, మేము వారం రోజులు జరుపుకుంటాం తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన. ఏదో ఒక రోజు మీరు మీ ప్రభుత్వ పరంగా అధికారికంగా జరపాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. దయచేసి ఏకలవ్యులు చిన్నవాళ్ళు కాదు, ఈ రాష్ట్రంలో కూడా ఆరు లక్షల జనాభా కలిగిన సంచార జాతులుగా నివసిస్తున్నారు కాబట్టి మేము గుర్తించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
సాధిద్దాం, సాధిద్దాం,
ఏకలవ్య
ఏకలవ్య వారసులారా, ఏకలవ్య వారసులారా.
ఏకం కాండి, ఏకం కాండి.